హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో లలితా జ్యువెలర్స్కి చాలా దగ్గరగా ఒక మంచి ప్రైమ్ ఏరియా అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే ఈ ప్రాపర్టీ అనేది మనకి ఓపెన్ ల్యాండ్ అండి. ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీలో ఏంటంత విషయం అంటే కనుక ఇది సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు. ఈ రోడ్లో మనకి లలితా జ్యువెలర్స్ ఉందండి. సో చాలా ఫేమస్. ఈ లలితా జ్యువెలర్స్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో రోడ్డు ఉంటుంది. ఈ ఏరియాని ఎంప్లాయీస్ కాలనీ అంటారు. ఈ కాలనీలో మనకి ఏ ప్లస్ కన్వెన్షన్ హాల్ ఉందండి. చాలా ప్రైమ్ ఏరియా. సో ఈ కన్వెన్షన్ హాల్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్లో ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి ఉంది. చూస్తున్నారు కదా, ఈ రోడ్ అంతా కూడా మంచి ప్రైమ్ ఏరియా, చాలా డీసెంట్గా ఉంటుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో నలభై అరవై కొలత రెండు వందల అరవై ఆరు గజాల్లో ఉండే స్థలం అండి. సో ఎక్సలెంట్ మెజర్మెంట్స్ ఇది. సో ఈ విధంగా ఉండే మెజర్మెంట్స్లో మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటే బిల్డింగ్ కూడా చాలా బాగుంటుంది. సో ఒక ఫ్లోర్ వైజ్గా త్రీ బిహెచ్కే కట్టుకున్నా కానీ, లేదంటే కానీ ఒక కమర్షియల్ మనకి సెమీ కమర్షియల్ గోడంగా కట్టుకున్నా కానీ, లేదా ఇండిపెండెంట్ హౌస్గా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలా డీసెంట్గా ఉండే ఏరియా. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో గజం స్థలం మనకి ఈజీగా లక్ష రూపాయల పైన ఉంటుంది. లక్ష ముప్పై వేల వరకు నడుస్తుందండి ఇక్కడ. సో ఆ విధంగా చూసుకుంటే మూడు కోట్ల పైన ఉంటుంది. లేదు చీప్గా లక్ష రూపాయల చొప్పున చూసుకున్నా కూడా రెండు కోట్ల అరవై ఆరు లక్షలు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు అంటే ఎనభై ఆరు వేల రూపాయల చొప్పున మనకి సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ రేటు, పైగా బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఇలాంటి సదుపాయంతో ఈ ప్రాపర్టీ అనేది నార్మల్గా అయితే రాదండి అవుట్ సేల్ అయితే. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి వచ్చింది. అయితే ఈ బ్యాంక్ ఆక్షన్కి టైం లేదండి. మనకి ఈ నెల ఆరో తారీఖు బిడ్డింగ్ అయితే వేయాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. స్థలం ముందు రోడ్డు మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ ప్రాసెస్ మనం చూసుకుంటే కనుక నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. సో ప్రాపర్టీ ఏదైతే ఆర్పీ వాల్యూ ఉంటుందో దానికి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి బిడ్డింగ్ వేయాలి. ఈ బిడ్డింగ్లో కనుక మీరు ఓకే అనుకుంటే బిడ్డింగ్ అనేది మీకు వస్తే కనుక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ అనేది సుమారుగా ఫిఫ్టీన్ టు థర్టీ డేస్లో remaining amount seventy five percentage amount కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది. సో దీని ఆర్పీ ప్రైజు, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ప్రతి విషయం కూడా మీకు బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. సో మీరు చూసుకొని మీరు కావాలనుకుంటే ఆక్షన్లో పాల్గొవచ్చు. సో ఒకవేళ ఆక్షన్లో కనుక మీకు రాకపోతే మీరు కట్టిన టెన్ పర్సెంట్ అమౌంట్ డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్కి వచ్చేస్తుంది. మీకు ఇక్కడ అమౌంట్ అనేది ఏమీ లాస్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ నెంబర్కి సంప్రదించండి. ఓకే అండి, thank you.